ఓం మహాగణపతే నమః. మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి రెండవ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీ వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి పదిహేనవ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు, మార్చి పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని రెండున్నర సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా ఐదు గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది ఒక మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా రెండున్నర రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. కన్యారాశి వారి యొక్క ఫలితాలు మార్చి మాసంలో కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కన్యారాశి వారికి ముఖ్యంగా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. తద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు అదేవిధంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలను మనం ఒకసారి గమనిద్దాము. అయితే కన్యారాశి వారికి కుజుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా ఈ మాసంలో శుక్రుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా సప్తమ స్థానంలో కన్యారాశి వారికి సంచారం అనేది ఉంటుంది. రవి ఆరవ స్థానంలో సంచారము. అదేవిధంగా మార్చి పద్నాలుగు తర్వాత రవి ఏడవ స్థానంలో కన్యారాశి వారికి సంచా సంచారం అనేది ఉంటుంది. గురువు తొమ్మిదవ స్థానంలో సంచారము చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. శని ఆరవ స్థానంలోను, రాహువు ఏడవ స్థానంలోను, ముఖ్యంగా కేతు ఒకటవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా కన్యారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని వీరి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కన్యారాశి వారికి అధికంగా గోచరిస్తున్నాయి. కుజుని యొక్క సంచారము, అదేవిధంగా శుక్రుని యొక్క సంచారము, బుధుని యొక్క సంచారము అంతగా అనుకూలంగా లేదు. కాకపోతే రవి యొక్క సంచారము చాలా చక్కటి ఫలితాలు మనకు కలగజేస్తున్నాయి. మార్చి పద్నాలుగు వరకు అంటే ఈ మాసంలో మొదటి భాగం వరకు రవి యొక్క సంచారం అనేది చాలా చక్కగా అనేది మనకి కన్యారాశి వారికి కనిపిస్తుంది. ఇక గురువు యొక్క సంచారం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. గురు బలం కూడా వీరికి ఉండడం వల్ల మంచి ఫలితాలు అనేవి కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే ముందుగా ఉత్తమమైనటువంటి ఫలితాలు వాటిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే మార్చి పద్నాలుగు వరకు రవి వల్ల మీకు మంచి పురోగవృద్ధి అనేది ఉంటుంది. వృత్తి విషయంలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో బంధువుల మధ్య గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు అప్పులు ఇచ్చిన వారు మీకు అప్పులు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు రావాల్సినటువంటి బకాయిలు తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు మనకి కన్యారాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి లాభదాయకంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు లాభదాయకంగా ఈ మాసంలో కనిపిస్తున్నాయి. కష్టాలు బాధలు తొలగిపోయి ఆనందంగా సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మనకి రవి వల్ల ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అసాధ్యమైనటువంటి పనులు కూడా సుసాధ్యం చేసేటటువంటి అవకాశాలు మనకి ఈ మాసము మొదటి భాగంలో అంటే పద్నాలుగు వరకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా గురువు వల్ల కూడా లక్కు అనేది కలిసి వస్తుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదేవిధంగా ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, రిలీజియన్కు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మనకి కన్యా రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేది కనిపిస్తుంది. ఈ యోగా, ధ్యానము, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ఇంట్రెస్ట్ పెరగడము, అలాంటి విషయాల్లో పాలు పంచుకోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి మనకి కన్యారాశి వారికి ఈ మాసంలో గోచరిస్తుంది. మీ తండ్రి గారితో సంతోషంగా ప్రేమగా ఉంటారు. ఒకవేళ ఏదైనా భయ భేదాభిప్రాయాలు కనుక ఉన్నట్టయితే ఆ అభిప్రాయాలు మిస్అండర్స్టాండింగ్స్ కూడా తొలగిపోయి ఆనందము సంతోషము అనేది ఈ మాసంలో కనిపిస్తుంది. మీకు పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకుంటారు. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకునేటటువంటి అవకాశం మీ మీరు పనిచేస్తున్న చోట కనిపిస్తుంది. ముఖ్యంగా గురువు తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకు ఇలాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా లగ్నం అంటే మీ యొక్క చంద్రరాశి పైన దృష్టి, గురు యొక్క దృష్టి, అదేవిధంగా మూడవ స్థానం పైన దృష్టి, పంచమ స్థానం పైన దృష్టి ఉంటుంది కాబట్టి సంతానం లేని వారికి సంతానము కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా గురువు మీ యొక్క చంద్రరాశి పైన అంటే కన్యా రాశి పైన దృష్టి ఉంటుంది కాబట్టి ఆరోగ్యము ఏదైతే ఆరోగ్యము ఇబ్బంది పెడుతుందో ఆ ఆరోగ్యము ఇబ్బంది పెట్టే వారికి కూడా అనారోగ్య విషయాలు తొలగిపోయి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. దాంపత్య జీవితంలో ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. సోదరులతో సఖ్యతగా ఉంటారు. ఒకరికొకరు సహాయ సహకారాలు అనేవి ఈ మాసంలో ముఖ్యంగా కన్యా రాశి వారు పొందేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలుగా చెప్పుకోవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే శుక్రుడు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి స్త్రీల వల్ల కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఉన్నటువంటి వారి వల్ల ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండవ అధిపతి శుక్రుడు కాబట్టి సప్తమ స్థానంలో శుక్రుని యొక్క సంచారము అనేది అంతగా అనుకూలతగా ఉండదు కాబట్టి ఏదైతే మీ యొక్క భార్య వల్ల కాస్త మిస్అండర్స్టాండింగ్, మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయాల్లో సాధ్యమైనంత వరకు మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా చూసుకోండి, సంయమనం పాటించండి, ఓపిక వహించండి. తద్వారా ఏదైతే ఈ మిస్అండర్స్టాండింగ్స్ దా తద్వారా మానసికంగా ఇబ్బంది, ఆందోళన అనేవి కలగకుండా ఉంటాయి. అయితే బుధుని యొక్క సంచారము వీరికి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ బుధుని వల్ల కూడా వీరికి అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ముఖ్యంగా భార్య ఆరోగ్యము, చిన్న చిన్న విషయాలకు చిన్న చిన్న విషయాలకు గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇక రవి మార్చి పద్నాలుగు తర్వాత కాస్త ఆరోగ్య సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయాలు కూడా కాస్త జాగ్రత్త పడినట్టయితే మనకి కన్యా రాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఎందువల్లంటే రాహు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా అత్యధికమైనటువంటి గ్రహాలు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాయి కాబట్టి ఇవి కన్యారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా కన్యారాశి వారికి శ్రీ మహాలక్ష్మిని పూజించండి. ఎందువల్ల అంటే శుక్రుని యొక్క సంచారము అంతగా అనుకూలంగా కనిపించట్లేదు కాబట్టి శ్రీ మహాలక్ష్మిని పూజించండి. అదేవిధంగా విష్ణు సహస్రనామాన్ని వినడము లేదా చదవడం వల్ల కన్యారాశి వారికి ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా కన్యారాశి వారికి ఉన్నటువంటి ఈ మాసంలో రాశి ఫలితాలు. అయితే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చాలా చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. మీ జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు గ్రహ అంతర్దశలు, దశ మహర్దశలు, అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అత్యధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.